మిత్రులకి నమస్కారం. అలాగే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో పాల్గొన్నటువంటి మా తోటి జనసేన నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ మన tadepalligudem శాసనసభ్యులు bolisetti srinivas గారు శాసనసభ్యులైన తర్వాత ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి పరిస్థితులు మేమందరం కూడా ఆకర్షితులయ్యి ఆయన యొక్క పరిపాలనా విధానం కానీ, ఆయన ప్రజలకే ఎంత చేరువుగా ఉంటున్నారో, ఒక ఎమ్మెల్యేననే స్థాయి మర్చిపోయి సామాన్య మానవులాగా, సామాన్య కార్యకర్తలాగా ఏ రకంగా ప్రజల మన్ననలు పొందుతున్నారో, అలాగే నియోజకవర్గం ఉన్నటువంటి కూటమి నాయకులకి కార్యకర్తలకి ఎలాగ అందుబాటులో ఉండి వారి యొక్క యోగక్షేమాలను తెలుసుకుని వారికి ఏదైతే అవసరమో ఆ అవసరాన్ని గుర్తించి ఇవాళ పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి మన శాసనసభ్యుల యొక్క నీతి నిజాయితీ అయినటువంటి పరిపాలన చూసి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇవాళ దినదినాది అభివృద్ధి ఏదైతే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా ఇవాళ పార్టీని కూడా ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో కాదు ఈ రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి ప్రతిష్టంగా ఈ tadepalligudem నియోజకవర్గాన్ని జనసేన పార్టీని అంత ప్రతిష్టమైనటువంటి పరిస్థితుల్లో నడపాలనే దృఢ సంకల్పంతో మరి వాళ్ళ ఎమ్మెల్యే గారు అడుగుజాడల్లో అడుగులు వేస్తున్నారు. దానికి కారణం మొన్ననే పెంటపాడు మండలానికి సంబంధించినటువంటి 8 మంది ఎంపీటీసీలు ఎమ్మెల్యే గారి యొక్క మంచితనం చూసి, వారి యొక్క పరిపాలన చూసి, వారు చేస్తున్నటువంటి ప్రజల సేవ చూసి ఏదైతే 8 మంది ఒక్క రోజున మరి జనసేన పార్టీలో జాయిన్ అయినటువంటి విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే సర్పంచులు కానీ, అలాగే మిగతా ఉన్నటువంటి మొన్ననే మన పట్టణానికి సంబంధించిన మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బొడ్డు సాయిబాబా గారు కానీ ఎలక్షన్ ముందు కానీ ఎలక్షన్ తర్వాత కానీ కొనసాగుతూనే ఉన్నాయి. దానికి కారణం ఏంటి? ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రి మీరు చేసినటువంటి అవినీతి కానీ, మీరు కార్యకర్తల విషయంలో మీరు చూపినటువంటి చులకన, అసలు మనిషిలా చూశారు మీరు ఎప్పుడన్నా కార్యకర్తలనే? కష్టపడి పనిచేసినటువంటి అహర్నిశలు మీకోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడినటువంటి కార్యకర్తలు ఎప్పుడైనా సరే మీరు గుర్తించారా? ఆమె పిలిచి ఎప్పుడైనా సరే మీకు ఎలా బాగుతున్నారా, ఏంటి మీరు అలా మీరు ఎలా ఉన్నారు ఏంటని చెప్పి ఒక్క రోజునైనా సరే మీరు అడిగారా? ఇవాళ శ్రీనివాస్ గారు గుండెల్లో పెట్టుకుని చూస్తున్నారు, అందుకనే వస్తున్నారు. వైఎస్ఆర్ పార్టీ నుంచి ఊరికే రారు ఎవడు కూడా. పక్క పార్టీ నుంచి వస్తున్నారంటే ఇక్కడ ఏ రకమైనటువంటి మనకి ఆత్మగౌరవం ఉందో దాన్ని చూసి వస్తున్నారు. అది పక్కన పెడదాం. ఈ నియోజకవర్గంలో గతంలో 5 సంవత్సరాలు ప్రజలు ఈ నియోజకవర్గాన్ని పట్టినటువంటి పీడ ఈ నియోజకవర్గంలో నరకాసుర వధ జరగాలని ఏకపక్షంగా తీర్పిస్తే మీరు కానీ మీ అబ్బాయి కానీ కౌంటింగ్ జరిగిన, మీ అబ్బాయి అయితే ఎలక్షన్ రోజున పారిపోయాడు. మీరు కౌంటింగ్ జరిగినటువంటి కౌంటింగ్ పూర్తి అవ్వలేదు, 2 రౌండ్లకే మీరు అక్కడి నుంచి డైరెక్ట్ విజయవాడ పారిపోయారు. మేము మర్నాడే అదే రోజున మేము రోడ్ల మీద తిరిగాం. ఎందుకంటే మీకు భయం, మీరు చేసినట్టు అరాచకాలు కానీ అవినీతి కానీ ఎక్కడైతే మీరు ప్రజలు కానీ ఇక్కడ ఉండే ప్రజలు మీ మీద తిరగబడి మిమ్మల్ని నిలదీస్తారని చెప్పి భయంతో మీరు ఆ రోజున నేరుగా విజయవాడ పారిపోయారు. అదే కాకుండా నిన్న మొన్న మీరు మా శాసనసభ్యులు bolisetti srinivas గారి మీద కానీ, వారి తనయులు రాజేష్ గారి మీద కానీ కొన్ని అసందర్భమైన పేలాపన పేలుతున్నారు. దొంగే దొంగని అనే పందాలో మీరు మీ యొక్క మాటలు ఉంటాయి, మాకు తెలుసు. ఎందుకంటే మీ దగ్గర మేము 5 సంవత్సరాలు పనిచేసాం కాబట్టి. దొంగకే ఊరందరూ దొంగల కింద కనపడతారు. ఎందుకంటే మీరు చేసినటువంటి అవినీతి వల్లనే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అయిపోయింది. ఇంకా మరి మీరు తగుదురానని చెప్పి నేను కూడా ఉన్నాను, నేను కూడా రాజకీయాల్లో ఉన్నాను అని చెప్పుకోవడం కోసం ప్రజలు గుర్తించారేమో, ఎక్కడైనా గుర్తించారని చెప్పి ఉద్దేశంతో మీరు తిరుగుతున్నారు తప్ప కానీ ఎక్కడ కూడా మిమ్మల్ని అసలు కనీసం ఒక్క ఉన్నవాళ్ళు అయినా సరే పార్టీకి సంబంధించినట్టు మనుషులు కానీ మీకంటూ ఒక మనిషి ఉన్నాడు ఈ నియోజకవర్గంలో. మీకంటూ నేను kottu satyanarayana గారికి నిలబడతాను, kottu satyanarayana గారు అంటే నాకు అభిమానం అనే మనిషి ఒక్క మనిషిని చూపించండి మీరు.
మొన్న నా మీద కొన్ని కొన్ని ఆరోపణలు చేశారు మీరు. నేనేదో పార్టీ మారిపోతే ఎక్కడ నేనేదో నా స్వలాభాల కోసం మారిపోయాను, లేదేదో నేనేదో భీమంతో మారిపోయానని చెప్పి మీరు మాట్లాడారు. నేను మారడం కారణం ఏంటని చెప్పమంటారా? నేను మారిన తర్వాత 3 కోట్ల రూపాయలు జిల్లా పరిషత్ నుంచి 3 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చాం. నా మండలానికి tadepalligudem నాకు ఓట్లేసిన ప్రజల కోసం నేను పార్టీ మారాను, వాళ్ళకి అభివృద్ధి చేయాలని చెప్పి మా పార్టీ మారాను. మీ దగ్గర 3 సంవత్సరాలు ఉన్నా నేను జడ్పీటీసీగా, ఏనాడైనా సరే మీరు ఫోన్ చేసి ఒక జిల్లా పరిషత్ సీఈఓ కానీ చైర్మన్ కానీ నా నియోజకవర్గానికి నా మండలానికి నిధులు ఇవ్వనని చెప్పి అడిగారు మీరు. మీకు ఎంతసేపు దేంట్లో అయితే కమిషన్ వస్తుందో, దేంట్లో అయితే లంచాలు వస్తాయో ఆ పనే చేశారు మీరు. ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ ఎవరికైనా సరే మీరు ఒక చిన్న గౌరవం ఇచ్చారా? ఆస్తులు అమ్ముకున్నారు. tadepalligudem మండలం నిలబడినట్టు ప్రతి ఒక్కరు కూడా 2 ఎకరాల పొలం, 3 ఎకరాల పొలం ఆస్తులు అమ్ముకుని వాళ్ళ కుటుంబాల్లో రోడ్డు మీద పండి ఇవాళ. ఆ ఉసురు మీకు తగలదా? మీరు మాత్రం వందల కోట్లు సంపాదించుకుని మీ అబ్బాయినేమో హైదరాబాద్లో, మీరేమో వైజాగ్లో, బెంగళూరు, హైదరాబాదు, tadepalligudem చక్కర్లు కొడుతున్నారు. ఎవరికి తెలీదు. సరే, నేను రేషన్ బియ్యం అమ్మానని చెప్పి అమ్మడం కోసం అని చెప్పి పార్టీ మారి అంటున్నారు. మీరు కరోనా టైంలో 4వ వార్డుకు సంబంధించినటువంటి రేషన్ డీలర్ ద్వారాగా మీరు ఈ tadepalligudem లో ఉన్నటువంటి రేషన్ డీలర్లు అందరినీ కూడా మీరు బెదిరించి ఉండ్రాజవరం సంబంధించినటువంటి భాష అనే వ్యక్తి ద్వారా మీరు ఇక్కడ బియ్యం వ్యాపారం చేయించలేదా? 5 సంవత్సరాలు మీరు వాళ్ళ ద్వారా మీరు డబ్బులు తీసుకోలేదా? ఆ రోజున ఇక్కడ ఉన్నటువంటి డీటీ మీకు సహకరించి డీలర్లందరి దగ్గర మీరు కమిషన్ వసూలు చేసి మీరు తీసుకోలేదా? ఆ భాష అనే వ్యక్తి 5 సంవత్సరాలు మీకు డబ్బులు ఇవ్వలేదా? రండి, ఇవాళ నేను రుజువు పెడతాను. ఆ రోజున ఒక ఈ tadepalligudem సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తుల్ని మీ యొక్క వ్యాపారానికి అడ్డు వస్తున్నారని చెప్పి ఆ ఇద్దరు వ్యక్తుల్ని ఎంతో కష్టపడి మీకోసం అహర్నిశలు పనిచేసినటువంటి వ్యక్తుల్ని మీరు దూరం పెట్టి వాళ్ళ రాజకీయ జీవితాన్ని పాడు చేసినటువంటి వ్యక్తులు మీరు కాదా? సరే, మీరు పార్టీ మారిపోయి మేము పార్టీ మారి అంటున్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీరు ప్రెస్ మీట్లో చెప్పలేదా? ఆ రోజున సామాన్యమైనటువంటి రైతు కుటుంబంలో వచ్చినటువంటి తోటగోపి గారిని ఆయన రాజకీయ జీవితాన్ని నాశనం చేసిన మీరు కాదా? తోటగోపి గారిని రాజకీయ జీవితం నాశనం చేసిన మీరు కాదా? ఏం మాట్లాడారు మీరు?
వైఎస్ఆర్ పార్టీకి ఇవాళ ఎవరైనా చేరాలంటే, అక్కడ టికెట్ ఆశించాలంటే వారికి సరిపడిన నేర చరిత్ర ఉంటేనే అక్కడ టికెట్లు ఇచ్చే అవకాశం ఉంది. నేర చరిత్ర లేకుండా ప్రజలకి విశ్వాసంతో పనిచేసే వాళ్ళకి అటువంటి మనుషులు అవసరం లేదు.
మరి ఇదేంటి, మీకు నీతి, పక్కోళ్ళకో నీత? మరి మీకు నేర చరిత్ర ఉందని ఒప్పుకున్నాక మీరు వైఎస్ఆర్ పార్టీలో ఎవరు టికెట్ ఆశింటారో అని చెప్పి మీరు ఆ రోజు తోటగోపి గారు ఉద్దేశించి మాట్లాడారు కదా. మరి తర్వాత 6 నెలల్లో సంవత్సరం తిరగకుండా మీరు ఆ పార్టీలోకి వెళ్ళి మీరు ఎలా టికెట్ తెచ్చుకున్నారు? మరి మీకు నేర చరిత్ర ఉందని మీరు ఒప్పుకున్నట్టేనా? చెప్పండి సమాధానం. రెండోది, ఎమ్మెల్యే గారి మీద కొన్ని మాటలు మాట్లాడారు నిన్న. ఎమ్మెల్యే గారు మొన్న tadepalligudem లో నేను అవినీతి చేస్తే, నేను అవినీతి చేశానని చెప్పి నిరూపిస్తే నేను ఈ ఊరు వదిలేసి వెళ్ళిపోతాను, నువ్వు అవినీతి చేసావని చెప్పి నేను నిరూపిస్తాను, నువ్వు ఊరు వదిలేసి వెళ్ళిపోతావని చెప్పి ఛాలెంజ్ చేశారు. దాన్ని కట్టుబడి ఉన్నావో లేదో ముందు ఆ మాట సమాధానం చెప్పు ముందు. ఆ మాట సమాధానం చెప్పిన తర్వాత మీరు ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడండి. ఒక ఛాలెంజ్ ఇచ్చిన తర్వాత దానికి కట్టుబడి ఉండాలి ఎవరైనా సరే. లేకపోతే ఎమ్మెల్యే గారు కట్టుబడి ఉన్నారా నన్ను మీరు ఎవరైనా సరే మీ దగ్గర ఏదో నిన్న మొన్న ఒక నలుగురినో ముగ్గురినో పెట్టి వాయింటున్నారు, ఇంకా వాళ్ళే మిగిలేరు, ఆ ముగ్గురు నలుగురు మిగిలేరు మీ దగ్గర. రాజేష్ గారి మీద కూడా కొన్ని మాటలు మాట్లాడారు. అసలు ఆయన కనీసం పాపం నేను నెల 15 రోజులు అయింది ఇక్కడ జాయిన్ అయ్యి, కనీసం ఆయన నేను ఎప్పుడు చూడలేదు. ఆయన ఎప్పుడు ఎవరికే బయటకు వచ్చి నేను రాజకీయంగా అసలు ఎప్పుడు లేరు. ఆయన ఏదో చేశారని చెప్తున్నారు. మీరు అంటే దొంగతనం చేసిన వాడికి ఊరంతా దొంగలు అంటే దొంగల్లో మంచి దొంగ నేను, దొంగల్లో మంచి దొంగ నేను, ఆ ఉద్దేశంతో మాట్లాడుతున్నాను. మీరు ఈ నియోజకవర్గంలో మీ తరఫున సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీ కానీ ఎవరన్నా నిలబడిన వాళ్ళు ఆస్తులు అమ్ముకుని ఇవాళ రోడ్లు పాలైపోతే మీరు మాత్రం వందల కోట్లు సంపాదించుకుని మీ ఫ్యామిలీతో మీరు మళ్ళీ తగునామని చెప్పి మళ్ళీ ఏదో రకంగా బురజల్లి నేనున్నానని చెప్పి నన్ను గుర్తించనని చెప్పి తిరుగుతున్నారు. మీరు ఆస్తులు అమ్ముకోలేదా? వాళ్ళ చిన్న చిన్న కుటుంబాలన్నీ మీ వల్ల నాశనం అయిపోలేదా? ఎందుకండి మీరు ఏదో అదృష్టం కొంది ఉప ముఖ్యమంత్రి చేశారు, ఇంకా దిగజారిపోయి ఇప్పటికే చీ అని చేతరించుకుంటున్నారు ప్రజలు మీ గురించి. ఇంకా దిగజారిపోయి మీరు మాట్లాడుతుంటే అసలు మీకు ఒక జోకర్లా చూస్తున్నారు ఈ tadepalligudem ప్రజలు. జోకరు kottu satyanarayana గారు మాట్లాడుతున్నారే, అలా ఆయనే ఉందిరా, ఆయన మాట్లాడితే విలువ ఉందని ఎంత చులకనగా మాట్లాడుతున్నారు. అలా అవన్నీ మీకు గుర్తు రావట్లేదా?
ఆకాశం మీద ఉమ్మితే నీ మీద పడుతుంది. బొలిశెట్టి శ్రీను గారి మీద మీరు ఏదో బుర్ర జల్లాలనుకుంటే అది మళ్ళీ ఒకటికి 100 మాటలు మీకే వస్తాయి. మేము ఇప్పుడు మాట్లాడిన మాటలకి నేను ఏదో మీరు నాకు నేను నెగ్గించాను, నేను సీట్ ఇచ్చి మీరు నెగ్గి నాకు ఒక మీరు మ్యాండేట్ ఇస్తుంది తప్ప మిగతా నాకేమైనా చేశారు మీరు? నా సొంత డబ్బు నేను ఖర్చు పెట్టి, నేను పొలం మీద నేను ఆస్తి అమ్మి నేను ఖర్చు పెట్టుకుని నేను గెలిచాను. ఇవాళ బొలిశెట్టి శ్రీను గారు చూడండి, పదవులు ఇస్తున్నారు, సామాన్య కార్యకర్తలకు పదవులు ఇస్తున్నారు. ఇక్కడ ఒక సామాన్యం తీసుకొచ్చి మార్కెట్ కమిటీ చైర్మన్గా నిలబెట్టారు. ఇక్కడ కావాలంటే బరువు లేకపోయినా నోట్లైనా రాయాలి, డబ్బులు లేకపోతే నోట్లు రాయాలి. పాపం నోట్లు రాసిన వాళ్ళు మా వాళ్ళు చాలామంది ఇవాళ కోట్లను తిరుగుతున్నారు. మీ దగ్గర పనిచేసి 30 సంవత్సరాల పాటు మీతో ఉండి మేము మీరే దైవం అనుకుని చెప్పి మా తిరిగినటువంటి నాయకులు ఆ ఎలక్షన్లో నోట్లు రాయించుకుని ఆ నోట్లు కోర్టులు వేసినటువంటి ఘనత మీది కాదా? తెలీదా ఎవరికి? ప్రపంచానికి తెలీదా? పెంటపాడు సంబంధించిన జడ్పీటీసీ గారు పాపం ఆవిడ భర్త చనిపోతే పాపం ఏదో పాపం నా వల్ల కాదని చెప్పి ఇంట్లో ఉంటే కాదమ్మా అని చెప్పి తీసుకొచ్చి తిప్పి మీరు 20 లక్షల రూపాయలు ఆవిడ దగ్గర తీసుకుని ఇంకొక 20 లక్షల రూపాయలు నోట్లు రాయించుకుని ఆవిడ ఎలక్షన్ అయిన తర్వాత కొడుకు కూడా చనిపోయాడు పాపం. ఆ విషయాన్ని నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళి ఆమె ఎలా అన్యాయం జరిగిందంటే ఇవాళకి దానికి సంబంధించినటువంటి దానికి అసలు మీరు సమాధానం లేదు. ఆయన కూడా ఏం సమాధానం చెప్పలేదు. మీరు ఒక కోర్టులో దావా వేసి ఆ ఇల్లుని జప్తు చేయడానికే మీరు ఒక మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి ద్వారా కోర్టులో వేయించారు. ఆ ఉసిరు ఎవరికే? పాపం ఆవిడ అమాయకురాలు, ఏం తెలియదు పాపం, చాలా జాలే. అసలు ఆమెను చూస్తుంటే కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. అటువంటి పాపాలు మీకు ఊరినే పోవు. మేమందరం కూడా రోడ్డు మీద పడిపోయి మీ వల్ల. ఎందుకు ఎమ్మెల్యే గారు పిలిచి, ఒరే బాబు మీరు అందరూ కూడా నిజాయితీ పరులు, మీరు ఏ పాపం ఎరగరు, రైండ్రా బాబు మీ కనీసం ఈ ఉన్న 4 రోజులైనా సరే మీ పాపం మీరు ప్రజలకు సేవ చేసుకుందరు అని చెప్పి పిలిచి మమ్మల్ని చేరదీసి హక్కును చేసుకున్నటువంటి పరిస్థితి ఇవాళ శ్రీను గారిది. ఏనాడైనా సరే ఒక్క కార్యకర్తను మీరు అటువంటి పనులు చేశారా? ఎప్పుడైనా ఒక కార్యకర్తను చేరదీసి మీరు మాట్లాడారా? ఇంకా ఏదో మాట్లాడతారు మీరు.
ఇంకా మీ గురించి మాట్లాడాలంటే మాకు ప్రజలు ఎలా మర్చిపోయారు. కాకపోతే మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మేము మాట్లాడుతున్నాం, మిమ్మల్ని మేము మర్చిపోయాం. మీరు మాట్లాడారు కాబట్టి మేము మాట్లాడాల్సి వస్తుంది. మాజీ ఉప ముఖ్యమంత్రి గారు, ఎక్కడైనా సరే మీరు నిజాలు తెలుసుకుని వాస్తవాలు తెలుసుకోండి. అసలు మీరు ఎలా ఉన్నారో ఈ నియోజకవర్గంలో మీ గురించి ఏమనుకున్నారో ప్రజలు మీరు తెలుసుకోండి.